ನಮಸ್ತೆ ವೆಲ್ಕಮ್ ಟು ಟ್ಯಾಕ್ ಯು ನೇನ್ಮಿ ರಾಜೇಶ್ సో ఇప్పుడు తెలంగాణ రాజకీయ వర్గాల్లో సీఎం రేవంత్ రెడ్డి ధైర్యం ఏంటి అనే చర్చ ప్రధానంగా సాగుతుంది ఎందుకంటే అసెంబ్లీలో ఆయన మాట్లాడినటువంటి తీరు ఖచ్చితంగా ప్రతిపక్షాలకు పుట్టేలా ఉన్నాయి మరోవైపు ఉప ఎన్నికల సందర్భంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్య వచ్చే అవకాశాలు లేదంటూ కూడా తేల్చి క్లారిటీగా ఇవ్వడంతో ఎందుకు అలా మాట్లాడారు అన్న అంశమే ఇప్పుడు ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతుంది అంటే తెలంగాణ సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఉన్నటువంటి అంత మాట అన్నా సార్ ఏంటి అసెంబ్లీ వేదికగా అంటే మనసులో ఏముంది వాళ్లకు ధైర్యం చెప్పే మాటలా లేక అంతకు మించినటువంటి వ్యూహమా అంటే ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి ఏది మాట్లాడినా వ్యూహాత్మకంగా ఉంటుంది ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా వ్యూహాత్మకమైనటువంటి వ్యాఖ్యలుగానే చూడాలా అసలు ఇక ఏమన్నారు తెలంగాణ ముఖ్యమంత్రి అంటే ఆయన మాటల చుట్టూ రేంజ్ లో చర్చ ఎందుకు జరుగుతోంది అనేది కనుక ఒకసారి చూస్తే అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి నోటీస్ వచ్చినటువంటి ఈ మాటలు ఇప్పుడు తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా విస్తృత చర్చకు దారి తీస్తున్నటువంటి పరిస్థితి ఇటు సొంత పార్టీ కానీ అటు ప్రతిపక్షాలు కానీ ఈ మాటల మీదే స్పెషల్ ఫోకస్ పెట్టి చర్చోపచర్చలు చేస్తూ ఉంది అసలు ఏ ధైర్యంతో ఆయన మాటలు అన్నారు పార్టీ మారిన ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రావని అంత కాన్ఫిడెంట్ గా సభా సాక్షిగా ఎలా చెప్పగలిగారు సీఎం రేవంత్ అసలు ఆయన వెనక ఉన్నటువంటి వ్యూహం ఏంటి అని ఖచ్చితంగా అందరూ కూడా మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి అన్ని పార్టీల నాయకుల్లో కూడా ఇదే చర్చ కొనసాగుతాం ఉప ఎన్నికలు రావు ఎందుకు వస్తాయని ఒక వ్యూహం ప్రకారమే ఆయన సభలో ప్రశ్నించారా అన్న వ్యాఖ్యలు సైతం ఇవాళ వినిపిస్తున్నటువంటి పరిస్థితి అంటే తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తాయంటూ కొందరు ప్రచారం చేస్తూ ఉన్నారు ఇప్పుడు ఎందుకు వస్తాయంటూ కౌంటర్ ఇచ్చారు సీఎం రేవంత్ సో ఎవరు ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు ఉప ఎన్నికలు రావని భరోసా ఇచ్చారు సభా సాక్షిగా సిఎల్పి నేత రేవంత్ రెడ్డి దీంతో ఇప్పుడు సీఎం రేవంత్ మాట్లాడినటువంటి తర్వాత బీఆర్ఎస్ నుంచి హరీష్ కోర్టులో ఉన్నటువంటి వ్యవహారంపై సీఎం కామెంట్స్ సరికాదంటూ కూడా సభలోనే హరీష్ రావు మాట్లాడుతున్నారు సో ఇప్పుడు ఆయన అన్న సుప్రీం కోర్టులో చూపిస్తామంటూ కూడా చెప్తూ ఉన్నారు సో హరీష్ అయితే అందుకు కూడా క్లారిటీ ఇచ్చేశారు ముఖ్యమంత్రి తాను కోర్టును ఉద్దేశించి మాట్లాడలేదని ఉప ఎన్నికలు వస్తాయంటూ పార్టీ నాయకుడు చేస్తున్నటువంటి ప్రచారం గురించి మాత్రమే మాట్లాడాలని క్లారిటీ ఇచ్చారు సీఎం రేవద్ అంతవరకు బాగానే ఉన్నా అసలు సీఎం అంత కాన్ఫిడెన్స్ ఉప ఎన్నికలు రావని ఎలా చెప్పగలుగుతున్నారనేదే ఇప్పుడు ఆరాలు తీస్తున్నటువంటి పరిస్థితి ఆరాలు మొదలైనటువంటి నేపథ్యం అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో జరిగినటువంటి ఎమ్మెల్యేలు కొందరు కాస్త అసంతృప్తిలో ఉన్నారని తిరిగి సొంత గూటికి వెళ్తారని ఓ ప్రచారం జరుగుతోంది దీన్ని అనుకూలంగా మలుచుకున్నటువంటి ప్రతిపక్షం ఆయా నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయని గుణపాఠం చెప్పడం ఖాయం అంటూ వాయిస్ పెంచుతోంది ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అంటే దాన్ని కౌంటర్ గానే బైపోల్స్ జరగబోవని సీఎం అన్నట్టుగా విశ్లేషిస్తున్నారు కొందరు సో పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఆందోళన కలిగించేలా విపక్షం వ్యూహం పన్ని కానీ అంత సీన్ లేదంటూ తమ పక్షాన చేరినటువంటి వారికి భరోసా ఇచ్చే ప్రయత్నాల్లో భాగంగానే ఈ కామెంట్స్ చేసి ఉండొచ్చు అని చెప్తున్నారు విశ్లేషకులు దీనికి తోడు గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలను విలీనం చేసుకోవడం పార్టీ ఫిరాయింపులపై అప్పట్లో ఫిర్యాదు చేసినా లెక్క చేయకుండా వివరించినటువంటి బీఆర్ఎస్ వైఖరిని ఎండగట్టడం కోసం కూడా అలా మాట్లాడి ఉండవచ్చు అని కూడా కొందరు అంటున్నారు అంటే తాము అధికారంలో ఉన్నప్పుడు కొంత అది అసలు సమస్య కాదన్నట్లు వివరించినటువంటి గులాబీ పార్టీ నేతలు ఇప్పుడు మాకు అంతకు మించి సమస్య వేరొకటి లేదన్నట్టుగా వివరిస్తున్నారు అనేది కూడా ఖచ్చితంగా కనిపిస్తోంది అలాంటి వైఖరిపై చర్చ పెట్టేందుకు కూడా సీఎం కొంత అలా మాట్లాడి ఉండవచ్చు అనేది కూడా ఇంకో వర్షం సో ఇప్పుడు బీఆర్ఎస్ దొంద వైఖరిని మరోసారి జనం ముందు పెట్టడం ఒక్కో పార్టీకి ఒక్కో న్యాయమా అనే అంశం మీద మాట్లాడుకునేలాగా కూడా చేసే వ్యూహం కూడా అయి ఉండొచ్చు అని కూడా చెప్తూ ఉన్నారు సో మొత్తం మీద అటు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు భరోసా ఇవ్వడం ఇటు ప్రతిపక్ష వైఖరి ఎండగట్టడం లాంటి బహుళ ప్రయోజనాలు ఖచ్చితంగా ఆ టార్గెట్ రేవంత్ రెడ్డి అలా మాట్లాడి ఉంటారనేది కూడా కొందరు విశ్లేషిస్తున్నారు పొలిటికల్ పండిట్స్ సో మొత్తం మీద సీఎం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా వ్యూహాత్మక వ్యాఖ్యలు చేసి ఖచ్చితంగా ఉప ఎన్నికలు రావాలని తేల్చి క్లారిటీ ఇచ్చిన తర్వాత ఒకవైపు పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకి మరోవైపు బీఆర్ఎస్ పార్టీకి ఒక రకంగా కొంత ఆ పార్టీకి అయితే ఖచ్చితంగా ఆందోళన కలిగించేలాగా కనిపిస్తుంది ఫర్ మోర్ ప్లీజ్ వాచ్